హాయ్ అండి. బ్లౌజ్ హ్యాండ్ కటింగ్ అప్పుడు మీకు కట్ చేసేటప్పుడు సరిపోవట్లేదా అనుకున్నప్పుడు ఈ విధంగా కనుక మీరు బ్లౌజ్ హ్యాండ్ కట్ చేసుకుంటే కనుక మీకు చాలా ఈజీగా ఉంటుందండి. చూడండి, బ్లౌజ్ హ్యాండ్ కట్ చేసేటప్పుడు ఇలా సైడు సరి తగ్గుతుంది అనమాట. మన క్లాత్ తగ్గినప్పుడు మనం ఈ విధంగా చిన్న ఆ సైడ్ ఎంతైతే తగ్గుతుందో అంత మనం ఈ సైడు క్లాత్ ఇట్లా చిన్న క్రాస్ పీల్ కోడ్ తీసుకొని ఈ విధంగా జాయింట్ చేసుకుంటే కనుక దీన్ని చాలామంది కూడా బొమ్మ సంక అంటారండి. ఈ బొమ్మ సంక అనేది కొద్దిగా రేరుగా పడుతుందండి, అందరికీ బొమ్మ సంక ఏం పడదనమాట. ఆ క్లాత్ సరిపోనప్పుడు మాత్రం ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకొని మనం సైడ్ పీల్కి ఇలా వేసుకుంటే కనుక మనకి బ్లౌజ్ హ్యాండ్ నీట్గా సరిపోతుంది. చూడండి, ఎక్స్ట్రా క్లాత్ ఎంత వస్తే అంత మనం దాన్ని కట్ చేసేసుకుంటే సరిపోతుందండి. ప్లస్ ఇది అంచు జాకెట్ కదండి, ఈ అంచు జాకెట్కి కూడా మనం థ్రెడ్ పైపింగ్ వేసుకుంటే కనుక హ్యాండ్ అనేది చాలా రిచ్ లుక్ వస్తుందండి. చూసారా, ఈ విధంగా మనం హ్యాండ్ని ఇట్లా స్టిచ్ చేసేసుకోవడమేనండి. చుట్టూతా కూడా స్టిచ్ చేసేసుకొని ఫస్ట్ మనం థ్రెడ్ పైపింగ్ వేసుకోవాలి అనుకున్నప్పుడు ఫస్ట్ చుట్టూతా ఇలా కుట్టేసుకోవాలండి. కుట్టుకున్న తర్వాత మనం థ్రెడ్ పైపింగ్ వేసుకోవచ్చు. పైన మనకి పైన క్లాత్కి కూడా జాయింట్ పడిందనమాట. ఆ జాయింట్ అనేది మనం లైనింగ్ క్లాత్కి ఏ విధంగా అయితే మనం చిన్న ముక్క అతికేసుకున్నామో పైన దానికి కూడా అంతే సేమ్ అట్లానే అతికేసుకొని మనం కుట్టుకుంటే కనుక మనకి జాకెట్ పిగలడం కానీ ఆ విధంగా అసలు ఉండదండి. ఎందుకంటే అంచొచ్చిన బ్లౌజ్ పీసెస్కి ఇక ఈ విధంగా హ్యాండ్ సరిపోతే మాత్రం ఇలానే స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఎందుకంటే నార్మల్ అంచు రాకోకుండా నార్మల్ క్లాత్ అయితే మాత్రం మనం ఏదో రకంగా మనం అతుకుపడకుండా చేసుకోవచ్చేమో కానీ ఇట్లా అంచు వస్తే మాత్రం తప్పదు. ఎందుకంటే కంపల్సరీ అంచు ఉండాల్సిందే కాబట్టి మనకి హ్యాండ్కి ఇలానే మనం స్టిచ్చింగ్ చేసుకోవాల్సిందేనండి. లేదంటే కనుక అంచు రాకోకుండా పోద్ది, అప్పుడు శారీ లుక్ పోతుందండి. అందుకని ఈ విధంగా మీరు అతికేసుకొని ఇట్లా మీరు కుట్టారంటే మాత్రం హ్యాండ్ చాలా నీట్గా ఉంటుంది. చూడండి, థ్రెడ్ పైపింగ్ కోసం అన్నమాట.
క్లాత్ ఇంచున్నర క్లాత్ తీసుకొని దాన్ని సొగానికి మడిచి ఇట్లా కుట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత మనం హ్యాండ్ మీద మనం ఏదైతే ఇప్పుడు కుట్టామో దాన్ని ఇట్లా హ్యాండ్ మీద వేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి. అంచు జాకెట్తోనే అట్లానే అంచుతోనే మనం హ్యాండ్ని వదిలేయచ్చు, కానీ థ్రెడ్ పైపింగ్ అనేది వేసుకుంటే హ్యాండ్ ఇంకా లుక్ వస్తుందండి. చూడండి, థ్రెడ్ అట్లా పెట్టేసేసి కుట్టుకుంటూ వెళ్ళిపోవడమేనండి. దీనికి సింగిల్ పాదం అనేమి అవసరం లేదండి, నార్మల్ పాదంతో కూడా ఇలా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వస్తుందో థ్రెడ్ పైపింగ్. ఈ విధంగా మీరు ట్రై చేశారంటే మనకి అంచు వచ్చిన జాకెట్లకు కూడా మనం థ్రెడ్ పైపింగ్ వేసుకొని ఫినిషింగ్ వర్క్ మనం కస్టమర్కి చూపించవచ్చు అనమాట. మీరు తీసుకునే కుట్టుకూలు కూడా చక్కగా మీరు ఎక్కువగా తీసుకోవచ్చు, డిమాండ్ చేసి తీసుకోవచ్చు అండి మీరు. ఎందుకంటే పని నీట్గా ఉంటే కనుక ఎవరైనా సరే మనీ ఇవ్వడానికి ఎందుకు ఇష్టపడరు చెప్పండి. చూసారా థ్రెడ్ పైపింగ్ ఎంత నీట్గా వచ్చిందో. దాన్ని తిప్పేసి హెమ్మింగ్ అవసరం లేదండి, దాన్ని తిప్పేసి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. మనకి వర్క్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఫాస్ట్గా అయిపోద్ది, పని కూడా చాలా నీట్గా ఉంటుందండి. చూడండి, సంక దగ్గర మనం ఇలా క్రాస్ తీసుకోవాలి. క్రాస్ తీసుకొని మనం బ్లౌజు హ్యాండ్స్ జాయింట్ చేసుకుంటే కనుక మనకి బుట్టలాగా కూడా పైకి లేగవుదండి. నెక్స్ట్ వీడియోలో మీకు నేను హ్యాండ్స్ జాయింట్ చేసేది నేను మీకు వీడియో పెడతాను. చూసారా థ్రెడ్ పైపింగ్ ఎలా వచ్చిందో, స్టిచ్చింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో.